అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొత్త పీఆర్సీలో DA లు విలీనంపై మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎనిమిదవ వేతన సంఘంపై కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే వారికి బీజేపీ ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఉద్యోగులు చాలా రోజులుగా డిమాండ్ చేస్తున్న డియర్నెస్ అలవెన్స్ లేదా డియర్నెస్ రిలీఫ్ను బేసిక్ పేలో విలీనం చేసే ప్రతిపాదన ప్రస్తుతం పరిశీలనలో లేదని స్పష్టం చేసింది. సోమవారం పార్లమెంట్లో ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి స్పష్టం చేశారు. డిఏడిఆర్ను బేసిక్ పేలో విలీనం గురించి లోక్సభలో అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి సమాధానమిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘ తీర్మానాన్ని నవంబర్ మూడున నోటిఫై చేసిందని, అయితే ప్రస్తుతానికి డిఏ అనేది ప్రాథమిక వేతనంలో విలీనం చేసే ప్రతిపాదన తమ దగ్గర లేదని క్లారిటీ ఇచ్చారు. ప్రజల జీవన వ్యయాన్ని దృష్టిలో పెట్టుకుని ద్రవ్యోల్బణ ప్రభావం వల్ల ఉద్యోగులు, పెన్షనర్ల ప్రాథమిక వేతనం, పెన్షన్ విలువ తగ్గిపోకుండా ఉండేందుకు ప్రతి ఆరు నెలలకి ఒకసారి డిఏడిఆర్ రేట్లను సవరిస్తున్నామని కేంద్ర మంత్రి తెలిపారు. కాగా గత నెలలో దీపావళికి ముందు ప్రభుత్వం డిఏడిఆర్ను మూడు శాతం పెంచడంతో యాభై ఐదు శాతానికి చేరిన విషయం తెలిసిందే. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడో వేతన సంఘం ఏర్పాటు చేసి డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి పదేళ్లు పూర్తయింది. ఈ ఏడాది జనవరిలోనే కేంద్రం కొత్త పే కమిషన్ అయితే ప్రకటించింది. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.